D24 TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాలతో ఎస్ఐ జి సతీష్ బృందం, సిఐ వైఆర్కే శ్రీనివాస్ పర్యవేక్షణలో ఈగల్ టీం సహకారంతో బూరుగుపూడి శివారులోని NH 16 జాతీయ రహదారిపై మెరుపు దాడి జరిపి గంజాయి రవాణాపై విస్తృత తనిఖీలు చేశారని, ఈ దాడిలో ఏడుగురు నిందితులు పోలీసుల వలలో చిక్కారని, వారి వద్ద నుంచి మొత్తం 24.690 కిలోల కమర్షియల్ క్వాలిటీ గంజాయి, మూడు బైక్లు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. వీటి మొత్తం విలువ సుమారు 13.29 లక్షలు అని తెలిపారు. విశాఖ ఏజెన్సీ నుంచి పెద్దాపురం వైపు తరలిస్తుండగా నకుల్ సింగ్, జంపా దుర్గా ప్రసాద్, పంచదార స్వామి, వనపర్తి రాజేష్, సప్ప అశోక్, లంక కళ్యాణ్ రామ్, గొంపు అప్పారావు అనే ఏడుగురు పట్టుబడ్డారని చెప్పారు. ప్రధాన నిందితుడు నకుల్ సింగ్ పై గతంలో ఎన్డీపీఎస్ కేసులు, సప్ప అశోక్ పై హత్య కేసుతో పాటు మరో ముగ్గురుపై పోలీస్ స్టేషన్లో కేసులున్నాయని తెలిపారు. క్రైమ్ నెంబర్ 210/2025 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేసినట్లు తెలిపారు. బాధ్యతగా పనిచేసిన CI YRK Srinivas, SI Satish Kumar, station సిబ్బంది మరియు ఈగల్ టీంను ఉన్నతాధికారులు అభినందించారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్కి సంబంధించి కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కిర్లంపూడి ఎస్ఐ గారు సతీష్ గారికి రాబడిన సమాచారంపై నిన్నటి రోజున బూరుగుపూడి సమీపంలో పోలవరం కెనాల్ వద్ద గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే సిఐ గారికి, గజిటెడ్ ఆఫీసర్లందరినీ కూడా రప్పించి వారి సమక్షంలో అనుమానాస్పదంగా ఏడుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద మనం అనుమానించిన విధంగానే వారందరి దగ్గర కలిపి దాదాపు 24 కేజీల 690 గ్రాములు గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ 24 కేజీల 690 గ్రాములు కూడా 12 ప్యాకెట్లో ఉంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ 2 కేజీలకి ఇటు అటుగా ఉంటాయి ప్రతి ప్యాకెట్. ఆ రకంగా 12 ప్యాకెట్లు లెక్క వేసి ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా మేము ఇది చేయగలిగామంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మాకు ఈ గంజాయి కేసులన్నింటిలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈగిల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వారు కోఆపరేట్ చేస్తున్నారు. వారు చెప్పడం వల్లే మేము బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము స్పెసిఫిక్గా ఆ దాడి చేయడం కానీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తులను పట్టుకోవడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఏడుగురిలో ఒకటో వ్యక్తి ఎవరైతే A1 ఉన్నాడో నకుల్ సింగ్ అని చెప్పేసి, ఆయన యాక్చువల్గా మన రాష్ట్రం ఆయన కాదు, కానీ హుకుంపేట ఏరియాలో సెటిల్ అయిపోయాడు. ఆయన మీద గతంలో 2 కేసులు ఉన్నాయి. వైజాగ్ పాత జిల్లా సంబంధించి చీడికాడ పోలీస్ స్టేషన్, అలాగే వి మాడుగుల పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అలాగే మిగిలిన ముద్దాయిల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎవరైతే జంప దుర్గాప్రసాద్ ఉన్నాడో ఆయన మీద రంపచోడవరంలో కేసు ఉంది. అలాగే స్వామి అని ఇంకో ఆయన ఉన్నాడు, పి స్వామి అని చెప్పేసి, ఆయన మీద కూడా పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కేసు ఉంది.
అలాగే రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన మీద తిమ్మాపురంలో పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అలాగే ఐదో వ్యక్తి అశోక్ అని చెప్పేసి, సప్ప అశోక్ అని చెప్పి ఆయన మీద పెద్దాపురంలో 2023లో ఓ మర్డర్ కేసు ఉంటే అందులో ఎక్యూజ్డ్ ఉన్నాడు. 6, 7 వ్యక్తుల మీద అయితే గత నేర చరిత్ర ఏదీ లేదు. వీళ్ళందరినీ కూడా ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెడతాం, వారు రిమాండ్ విధిస్తారు. ఈ కేసులో అయితే ఈ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై, అంతా కూడా కూలంకషంగా దర్యాప్తు అనేది చేస్తున్నాం. వన్ ఇయర్లో అయితే మాత్రం మనం గణనీయంగా మార్పు వచ్చిందండి. కేసులు పెట్టడం అలాగే పెడుతున్నాం. అలాగే ఇదివరకు ఏంటంటే ప్రతిసారి కూడా ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా కూడా గంజా బ్యాచ్ అనేవారు. ఇప్పుడైతే అలాంటి మాటలు అయితే వినపట్టలేదు. ఎక్కడో ఆ రకంగా ఓపెన్గా గంజాయి అనేది లేదు. కారణం ఏంటంటే ఎక్కడైతే ఓపెన్ ప్లేసులు, నిర్మానుష్య ప్రదేశాలు ఉంటాయో అన్నీ కూడా డ్రోన్తో సర్వేలెన్స్ చేయడం, ప్రతిరోజు కూడా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు చెప్పిన విధంగా ఈ వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం వల్ల అదైతే కొంతవరకు తగ్గిందండి. ముఖ్యంగా ఈ కేసులన్నీ కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే మనకి ఒక దాదాపు ఒక 76 కిలోమీటర్ల స్ట్రెచ్ ఈ నేషనల్ హైవే ఉంది. ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల మంది ముఖ్యంగా గంజాయి కేసులు ఏంటంటే సోర్సు, డెస్టినేషన్ అని చెప్పి రెండు ఇంపార్టెంట్ పాయింట్లు. సోర్స్ అంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, డెస్టినేషన్ అంటే అసలు ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి. అయితే ఈ సోర్స్ అయితే అసలు మన దగ్గర లేదు, అసలు డెస్టినేషన్ కూడా మన దగ్గర లేకుండా చేయాలని చెప్పేసి మన ప్రయత్నాలు. మ్యాక్సిమం ఏమవుతుందంటే అన్ని కేసుల్లో కూడా ఎక్కడో ఏజెన్సీ ప్రాంతం, అది ఒరిస్సా అవ్వచ్చు లేకపోతే మన రాష్ట్రం అవ్వచ్చు, ఏజెన్సీ ప్రాంతం నుంచి అదర్ రాష్ట్రాలకి, అదర్ స్టేట్స్కి వెళ్ళేటప్పుడుగా మనకి ఈగిల్ టీమ్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల మనం దాన్ని చేజ్ చేయగలుగుతున్నాం. ఒక్కొక్కసారి మీ అందరికీ తెలుసు, గతంలో కిర్లంపూడి స్టాఫ్ కూడా చాలా రిస్క్ ఫేస్ చేసి చాలా గాయాల పాలైన సంఘటనలు కూడా గతంలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ గంజాయి కేసులను ఒక పట్టుదలగా మన జగ్గంపేట సిఐ గారు శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు, ఆయన టీము ఎస్ఐస్ కానీ స్టాఫ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పట్టుదలగా చేస్తున్నారు.